Sree News. Sree News మీ NEWS.
నమస్తే, welcome to Sree News. This is Sunitha. గత ప్రభుత్వం 50 కోట్ల నిధులతో మహబూబాబాద్ మునిసిపలిటి అభివృద్ధి చేస్తామని పైలన్ నిర్మించి గాలికి వదిలేశారని సీఎం రేవంత్ రెడ్డి మహబూబాబాద్ మునిసిపలిటి అభివృద్ధి కొరకు 59 కోట్ల రూపాయలను కేటాయించారని అన్నారు మహబూబాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీనాయక్. మహబూబాబాద్ మునిసిపలిటి పరిధిలోని విలీన గ్రామాల సమగ్ర అభివృద్ధికి 50 కోట్లు, పట్టణ ప్రజల మంచినీటి సరఫరా కొరకు 20 కోట్ల నిధులను కేటాయించడంతో సీఎం రేవంత్ రెడ్డి ధన్యవాదాలు తెలుపుతూ పార్టీ కార్యకర్తలతో కలిసి బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశీస్సులతో మహబూబాబాద్ మునిసిపలిటి అభివృద్ధికి 59 కోట్ల 62 లక్షల రూపాయలు కేటాయించడం మహబూబాబాద్ ప్రజల అదృష్టమన్నారు. గత ప్రభుత్వం మాటలకే పరిమితమైందని కాంగ్రెస్ పార్టీ చేతల ప్రభుత్వం అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రజల అభివృద్ధి కొరకు కృషి చేస్తున్నారని అన్నారు.
అభివృద్ధి చేస్తామని చెప్పేసి ప్రతి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మున్సిపాలిటీలకు 50-50 కోట్ల రూపాయల నిధులు విడుదల చేస్తాం అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఆ పైలన్ కూడా నిర్మించడం జరిగింది. ఆ పైలన్ సాక్షిగా ఇక్కడికి వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎటువంటి అభివృద్ధి చేయలేదు, మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం ఈరోజు చాలా గొప్పగా ఇంచుమించు 60 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసి ప్రతి వార్డు ప్రతి కౌన్సిలర్ రాబోయే ముందు అందరికీ మంచి రోడ్లు, డ్రైనేజ్ కాలువలు, అదేవిధంగా పార్కుల డెవలప్మెంటు, ఇండోర్ స్టేడియంలు అన్నిటికీ డెవలప్మెంట్ కొరకు ఇంచుమించు 60 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయడం నిజంగా కూడా మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజల తరఫున అందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులకు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మేము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మన ఎంపీ మంత్రి వర్యులు ఎంపీ వర్యులు బలరాం నాయక్ గారికి వారి చిత్రపటాలకు ఈరోజు అందరం పాలాభిషేకం చేసుకుంటూ రాబోయే రోజుల్లో మన మహబూబాబాద్ మున్సిపాలిటీని కూడా అభివృద్ధి చెందాలని ఉద్దేశంగా, అదేవిధంగా ఈరోజు ప్రతి మున్సిపాలిటీ నుంచి ఇంచుమించు 50 మందికి తగ్గకుండా ఈ కార్యక్రమాన్ని వచ్చి చాలా జయప్రదంగా చేసినందుకు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్త అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ.
Sree News. Sree News.
SREENEWS me NEWS.